విశాఖలో BC మహిళను అడ్డం పెట్టుకుని YCP రాజకీయం చేస్తోందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ధ్వజమెత్తారు. మేయర్ పీఠాన్ని అడ్డం పెట్టుకుని GVMC సంపదను YCP నేతలు దోచుకున్నారని ఆరోపించారు. ఆనందపురం మండలం గిడిజాలలో 100 కోట్ల రూపాయల విలువైన 7.2 ఎకరాల ప్రభుత్వ భూమిని డిప్యూటీ మేయర్ జియ్యని శ్రీధర్ కబ్జా చేశారని ఆరోపించారు.
మేయర్ పీఠాన్ని అడ్డం పెట్టుకుని ఒక BC మహిళ అని చెప్పి విశాఖ GVMC సంపదను మొత్తాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లూటీ చేశారు. డిప్యూటీ మేయర్ జియాన్ శ్రీధర్కి ఇన్ఛార్జ్ మేయర్గా ఆ యొక్క కుర్చీలో కూర్చోబెట్టడానికి మీ ముసలి కన్నీరు, మీ కపటి ప్రేమ, ఒక BC మహిళ అని చెప్పి మీరు చేస్తున్నటువంటిదంతా కూడా ఒక డ్రామా. 5 కోట్ల రూపాయలు కోడి వ్యర్థాల్లో కొట్టేశారంటే వీళ్ళు ఇంకా దేనికి ముసలి కన్నీరు కారుస్తున్నారు? ఆనందపురం మండలంలో గిరిజాల గ్రామంలో జియాన్ శ్రీధర్ బినామీ అయినటువంటి కొట్టియాడు వంశీ వీళ్ళిద్దరూ కలిసి నేషనల్ హైవేకి 2 కార్నర్లు బిట్టిది జిరాయితీ భూమిని అగ్రిమెంట్ చేసుకుని అదే సర్వే నెంబర్ 332/2లో 7 ఎకరాల 3 సెంట్లు ప్రభుత్వ భూమి అండి. మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టేశారండి ప్రభుత్వ భూమికి. మన జియాన్ శ్రీధర్ గారు నాకు తెలుసు 100 కోట్లు ఉంటుందేమో ఇది. కొన్ని వందల కోట్ల రూపాయలు విశాఖ జిల్లాలోనే దోచుకున్నారంటే వీళ్ళు ఏ స్థాయికి బరితెగించి అధికారాన్ని అడ్డం పెట్టుకున్నారన్నది ఇది ఒక ఉదాహరణ.